ముఖ్యమంత్రి వైఎస్ జగనన్నతోనే అభివృద్ధితో పాటు సంక్షేమ పాలన సాధ్యమని, గడప వద్దకే ప్రజలకు సంక్షేమ పథకాలు అందించిన ఘనత వైకాపా ప్రభుత్వానికే దక్కుతుందని, దీంతో ప్రజలంతా సంతోషంగా ఉన్నారని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక పేర్కొన్నారు. పట్టణంలోని స్థానిక 11వ వార్డులో ఆ ward councillor, municipal vice chairman Nazeer Ahmed ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి జగనన్న చేసిన కార్యక్రమాల గురించి, అలాగే జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు ఓటు వేసి నన్ను అసెంబ్లీకి పంపాలని, మరోమారు సీఎంగా జగనన్నను చేసుకుందామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జగనన్న ఇచ్చిన హామీలను అమలు చేశారని, అతి త్వరలో మరో మేనిఫెస్టో విడుదల చేస్తామని, దీని ద్వారా ప్రతి కుటుంబానికి మంచి జరుగుతుందన్నారు. మంచి జరిగి ఉంటే వైసీపీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని పేర్కొన్నారు. నన్ను గెలిపిస్తే అందరికీ అందుబాటులో ఉండి అభివృద్ధి పథంలో ఎమ్మిగనూరు తీసుకువెళతానని తెలియజేశారు.
11వ వార్డులో నజీర్ గారి ఆధ్వర్యంలో గడప గడపకు రావడం జరిగింది. మరి జగనన్న చేస్తున్న ఈ సంక్షేమ పథకాలు కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా చక్కగా అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా హర్షిస్తున్నారు. జగనన్న మేము ముందే అడిగేదానికి వెళ్ళేసరికి వాళ్ళే చెప్తున్నారు జగనన్నకి ఓటు వేస్తామనేసి. సో మాకు చాలా ఆనందంగా ఉంది, చాలా ఎంకరేజింగ్ గా ఉంది. సో ఈ రోజు ఎంతవరకు ఎంత తిరిగామో అన్ని దగ్గర ప్రతి ఒక్క ఇల్లు చాలా సంతోషంగా ఉన్నారు. సో జగనన్న ఇంకా ఇలాంటి సంక్షేమ పథకాలు, ఇంకా మంచి మేనిఫెస్టో కూడా తీసుకుని వస్తారన్న నమ్మకం జగనన్న పైన ఉంది. సో అందరూ కూడా మాకు మద్దతు తెలుపుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది.